మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, astrologer professor doctor Mullapudi Satyanarayana Murthy గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా శిరీష.
గురుగారు, ఈ ఫిబ్రవరి మాసంలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు? ముఖ్యంగా ఈ మాసంలో పంచగ్రహ కూటమి ఏర్పడుతుందంట. దీని ప్రభావం వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది? విశేషంగా ఈ మాసంలో శివరాత్రి కూడా వస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటే ఈ మాసం అంతా వృశ్చిక రాశి వారికి ఎలా ఉంటుందంటారు?
ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా అర్ధాష్టమ రాహుగ్రహం, పంచమంలో శని గ్రహం ఉండడం, దాంతోపాటు ఇప్పుడు కొత్తగా కొత్తగా వచ్చిన బెడద ఏమిట్రా అంటే రాహుతో పాటు రవి బుధ శుక్ర బుధుడు, రవి కుజ బుధ శుక్ర గ్రహాలు రాహుతో కలుస్తున్నాడు. అందుకే పంచగ్రహ కూటమి వచ్చేస్తుంది. వచ్చేసి వీళ్ళందరికీ కూడా అర్ధాష్టమంలో ఉండి ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి రాయితీలు ఇవన్నీ కూడా లేట్ చేసేస్తాయి. వ్యాపారంలో వచ్చేటటువంటి లాభాలన్నింటినీ కూడా డౌన్ చేసేస్తూ ఉంటాయి. ఆ తర్వాత ఈ యొక్క శుక్రుడు మాత్రం బాగున్నాడు కాబట్టి ఇల్లు కట్టేస్తారు, అందరూ డౌట్ లేదు. ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కడతారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొనడం జరుగుతుంది. అయితే ఈ రాశి వారికి అందరికీ కూడా మనం జాగ్రత్తగా కనుక చూసుకోకపోతే ఈ యొక్క కుజుడు శత్రుస్థితిగతుడైనటువంటి కుంభరాశిలో ఉన్నాడు. మరి అప్పటిదాకా కూడా మొన్నటిదాకా అదే కుజగ్రహ ప్రభావం వలన వ్యాపారాల్లో మంచిగా ముందుకొచ్చి స్థలాలు, ఖరీదైనటువంటి స్థలాలు కొనడం జరిగింది. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వీళ్ళు సంపాదన అనేటువంటిది ఇవ్వడం జరిగింది. రియల్ ఎస్టేట్లో వీళ్ళు కొనుక్కోవడం తక్కువ రేటుకు రావడం జరిగింది. లాభాలు అయితే జరిగినాయి లాస్ట్ మంత్ అంతా కూడా మకర రాశిలో కుజుడున్నంత వరకు. మరి సింహరాశిలో పప్పులు ఉడకవు. కాబట్టి ఈ రాశి వారందరూ కూడా మనకు చేయాల్సినటువంటి పని ఏమిటంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారు స్నేహితులతో వీళ్ళు విందు విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనేవారు. ఇప్పుడు కొత్త కొత్త స్నేహితుల వెంట వెళుతూ పాత స్నేహితులను వదిలేశారు, మర్చిపోయారు, ఆల్రెడీ కాంటాక్ట్లో లేరు. అండ్ వీళ్ళకి చెప్తే వినరు, వాళ్ళకి తోచదు. వీళ్ళు మంచోళ్ళు కాదమ్మా అని మనం చెప్పినా సరే వాళ్ళు వినరనమాట. ఆ విధంగా వృశ్చిక రాశి వారికి చంద్రబలం తక్కువగా ఉంటుంది. అందువలన తల్లి వల్లే వీళ్ళంతా కూడా, తల్లి గర్భం వల్ల వీళ్ళు ఎక్కువగా నాలెడ్జ్ రాకుండా కొంచెం చెడిపోవడానికి కారణాలు ఉంటాయి. అలాగే ఈ భక్తి ఛాందసం కూడా ఉండడం ద్వారా వీళ్ళందరూ కూడా చాలా ఈ యొక్క వ్యవహారంలో మనకు అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి ఈ రాశిలో ఉన్నటువంటి ఇంజనీర్లు, డాక్టర్లు వీళ్ళందరూ కూడా వ్యవసాయాల్లో చేసేటటువంటి రైతులను కూడా బ్రహ్మాండంగా సంపాదించడం జరుగుతుంది. స్వతంత్ర వృత్తి చేస్తున్నటువంటి లాయర్లు కూడా బాగుంటుంది. పోలీసులు, revenue department, commercial tax, income tax డిపార్ట్మెంట్లో ఎవరైతే పనిచేస్తున్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏ విధంగా చూసుకున్నా కూడా ఈ యొక్క వృశ్చిక రాశి వారు బాగుంది. కాకపోతే వీళ్ళు కొంచెం బుర్రలేని పనులు చేస్తూ అటు భర్త చెప్పింది వినకుండా ఇటు మిగతా వాళ్ళు చెప్పినట్టు వినకుండా వీళ్ళు సొంత కవిత్వాలు చేసుకుంటూ వెళ్తూ ఉంటారమ్మా.
గురుగారు, ముఖ్యంగా చూసుకుంటే మరి విద్యార్థులకు ఎలా ఉంటుందంటారు ఈ మాసంలో? అసలు ఈ మాసంలో పరీక్షల దగ్గరకు వస్తున్నాయి, మరి విద్యార్థులకు ఎలా ఉంటుందంటారు? వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు?
విద్యార్థులకి ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళు పాస్ అవ్వడానికి అవకాశం లేదు. చాలామంది బాబాయ్ వృశ్చిక రాశి వాళ్ళు అందరూ ఫెయిల్ అయిపోతారంటే అందరూ ఏమవ్వరు. వ్యక్తిగత జాతకాలను చూసినప్పుడు మనకు అర్థమవుతుంది. కాకపోతే మధ్యలో మనం చూసినప్పుడు ఏమవుతుందంటే అర్ధాష్టమంలో ఉన్నటువంటి ఈ రాహుగ్రహం యొక్క దీనివల్ల మనకి ప్రభావంలో ప్రజలు దగ్గర నుంచి వచ్చేటటువంటి కెపాసిటీ వల్ల ఈ అన్ని రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు సినిమాలు తీస్తారు, కానీ అవి కూడా కొంచెం ఎక్కువ బడ్జెట్తో తీయడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఇక సామాన్య మనుషుడికి దగ్గరికి వచ్చేసరికి శాంతి భద్రత అనేటటువంటివి ఉంటాయి. ఆర్థిక ఇబ్బందులు వచ్చేసరికి అప్పు నువ్వు తీసుకో అని చెప్పేసి అర్ధాష్టమ గురుడు అనమాట, అష్టమ గురుడు, దానివల్ల అప్పులు నువ్వు ఉంచు, నీ దగ్గర పెట్టు అని అంటారనమాట. కాబట్టి ఓవరాల్గా ఈ యొక్క రాశి వారికి అందరికి కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ రాశి వారు ఏం చేసుకోవాలి మనం పరిహారాలుగా అని అంటే, మనము ఈ రాశి వారికి వృశ్చిక రాశికి గురుడు అధిపతి. సో ఏదో ఒక గుడిలో కానీ లేదా ఎక్కడైతే మనం నది ఒడ్డున కానీ ఎక్కడైతే హోమాలు చేయడము, పూజ చేసుకోవడము, గురుచరిత్ర పారాయణ చేసుకోవడము, ఈ ఆపర్చునిటీ ద్వారా చక్కగా మనం వాళ్ళకి సేవ చేయొచ్చు అన్నమాట.
గురుగారు, ముఖ్యంగా ఉద్యోగ వ్యవస్థలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు?
ఈ రాశి వారికి ఎవరికైతే వృశ్చిక రాశి వారికి ఉద్యోగాల్లో ఉన్నారో అటువంటి వాళ్ళకి వీళ్ళకి ప్రమోషన్స్ రావడమా, లేకపోతే కంటిన్యూ అవడమా, లేకపోతే వదిలేయడమా, ఇలాంటివన్నీ కూడా తీసుకుంటూ ఉంటారు. కాబట్టి వదలకుండా ఉండడం మంచిది. వదలకుండా ఉండి పని చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే ఇతర ఊర్లు వెళ్ళి వీళ్ళంతా కూడా మనం చేసొస్తాము అనుకుని లాంగ్ రన్లో వెళ్ళేటటువంటి వాళ్ళందరూ కష్టం. ఇప్పుడు హైదరాబాద్ నుంచి కాజీపేట వెళ్ళి ఉద్యోగాలు చేసేస్తూ ఉంటారు, అలా కష్టం. అందువలన కొంచెం దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళకి కనుక దగ్గరగా ఉద్యోగాల్లో వేసుకుంటే ట్రాన్స్ఫర్లు అవి లేకుండా బాగుంటాయి.
గురుగారు, ముఖ్యంగా ఎవరికైతే వివాహం జరగలేదో ఈ మాసంలో వివాహ యోగం ఉందంటారా మరి?
వివాహం అనేటటువంటిది మహాశివరాత్రి తర్వాత ఉంది. అంతకుముందు శూన్యమాసం మనకి పుష్యమాసం, అందుకని వివాహాలు అవ్వవు. వెళ్ళి కుదుర్చుకొని పెట్టుకుంటారు. ఈ మాసంలో అవ్వవు, కానీ తర్వాత అవుతాయి వివాహాలు.
సంతాన యోగం ఉందంటారా మరి? ఎవరైతే సంతానం కోసం
సంతాన యోగం ఉంది. అష్టమ గురుడు అయినప్పటికీ కూడా చాలామందికి సంతాన యోగం అనేటటువంటిది ఇస్తాడు. సంతానాన్ని ఇచ్చి వాళ్ళకి కొంచెం హాస్పిటల్ బిల్లులు ఎక్కువ కట్టిస్తాడు. చిన్నపిల్లలకి పీడియాట్రిక్స్ వింగ్లో పెట్టడము ఇలా అలాగనమాట.
రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగంలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు మరి?
రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి పోటీదారులు ఎక్కువ అవుతారు, కక్షలు ఎక్కువ అవుతాయి, బ్యాడ్ పబ్లిసిటీలు చేసుకోవడము ఇలాంటివన్నీ కూడా వీళ్ళ పాపం వీళ్ళ సంబంధం లేకపోయినా అవతల వాళ్ళే చేసేస్తారనమాట. ఈ రకంగా కొంచెం అన్పాపులర్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి.
గురుగారు, ముఖ్యంగా చూసుకుంటే వృశ్చిక రాశి వారికి ఈ మాసంలో అకస్మాత్తుగా ధనలాభం జరిగే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
డెఫినెట్గా ఉన్నాయి. ఆకస్మిక ధనలాభం అనేటటువంటిది వృశ్చిక రాశి వారికి. కాకపోతే వాళ్ళు పితృదేవతలతో జాగ్రత్తగా చేసుకోవాలా. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మనం అమాయకులు అనుకుంటాం, చాలా తెలివితేటలు ఉంటాయి. అంటే కొంచెం లేట్గా సెటిల్ అవ్వడం వల్ల వీళ్ళని మనం అమాయకులని అనుకుంటాం. కానీ వృశ్చిక రాశి వారికి డెప్త్కి వెళ్ళి బాగా ఆలోచిస్తారు. ఈ రకంగా కనుక వీళ్ళందరూ కనుక 12 రోజులు కనుక 13 రోజులు చేసుకున్నట్లయితే బ్రహ్మాండమైనటువంటి ఫలితం వస్తుందమ్మా.
రైతులకు ఎలా ఉందంటారు గురుగారు మరి?
రైతుల పరిస్థితి కూడా బాగుంది. కాకపోతే వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ రాహుగ్రహ ప్రభావం వలన కాస్త ఇబ్బందులు పడుతున్నారు. ఆ రైతులు అప్పుల బాధ వీళ్ళు తీర్చలేకపోతున్నారు. అందువల్ల వీళ్ళు చేసినటువంటి అప్పులు కూడా వీళ్ళకి తిరిగి ఇంకా ఉంచు ఇంకా ఉంచు అంటే కొత్త అప్పులు రావడం అనేటటువంటిది కొసమెరుపు అనమాట. అది మొత్తం మీద దేవస్థానం వాళ్ళు కంట్రోల్ చేస్తారు. మనం మన ప్రయత్నం మనం చేయాలి.
విదేశీ యోగం ఉందంటారా మరి రాశి వారికి?
విదేశీ యోగాలు ఉన్నాయి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. అసలే ఇప్పుడు ఈ వృశ్చిక రాశి వారికి ఏంటంటే ఫుల్ స్పీడ్ అనమాట. ఆ స్పీడ్ వల్ల వీళ్ళని కంట్రోల్ చేస్తూ మనం ముందుకు వెళ్ళాలి. బాగుంది, టైం అయితే బాగుంది.
గురుగారు, మరి ఈ మాసం అంతా బాగుండాలంటే ఎలాంటి పరిహారాలు చేయొచ్చు అంటారు? ఏ దైవాన్ని పూజించమంటారు?
ఇప్పుడు ఈ వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమంలో ఉన్నటువంటి రవి, రాహు, కుజ, బుధ, శుక్ర గ్రహ ప్రభావంగా వీళ్ళకి రవిగ్రహము బాగుండలేదు. అందువలన రవి జపం చేసుకోవాలి, రవి స్తోత్రం చదవాలి. రవికి కిలోంపావు నల్ల నువ్వు ఎరుపు గోధుమల్ని ఇచ్చి ఎరుపు రంగును వస్త్రాన్ని ఇచ్చి పేదవారికి మనము దానం చేసుకోవాలా, పేద బ్రాహ్మణికి దానం చేసుకోవాలా. ఆ విధంగా చేసుకోవడం ద్వారా మంచి అనేటటువంటిది మనకు జరుగుతుందమ్మా.
గురుగారు, మొత్తం మీద ఫిబ్రవరి మాసంలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.